Welcome to my channel Kaustubham. మీరు వెనుకకు వెళ్ళి గడిచిపోయిన దానిని మార్చలేరు. కానీ ఇప్పుడు ఎక్కడ ఉన్నారో అక్కడ నుండి ప్రారంభించి చివరి వరకు మార్చవచ్చు. మీ దగ్గర లేని డబ్బు ఎప్పుడూ ఖర్చు పెట్టవద్దు. మీరు కష్టపడి పనిచేస్తుంటే ఒకానొక రోజుకు మీరు కేవలము డబ్బు కొరకు పనిచేయవలసిన పరిస్థితి నుండి బయటపడవచ్చు. నిన్నటి సంఘర్షణలు లేకుండా ప్రతిరోజును తాజాగా జీవించగలిగినప్పుడే మనము ఉత్తములుగా తయారవగలము. మనలో తప్పులు లేకపోతే ఇతరుల తప్పులను ఎత్తి చూపడానికి అంత ఉత్సాహం చూపించము. తాను పొగిడే పొగడ్తలను వినే మనిషి ఉన్నంతకాలం పొగిడేవాడు జీవిస్తూనే ఉంటాడు. నీ భార్యాబిడ్డలను ప్రేమించినంతగా నీ తల్లిదండ్రులను కూడా ప్రేమించు. అదే ఉత్తముల లక్షణం. నాకు గతాలు లేవు. కాలం వాటిని కబళించింది. రేపు అన్నది లేకపోవచ్చు, కానీ ఈరోజు మాత్రం నా దగ్గర ఉంది. తొందర తొందరగా చేయబడిన పని బాగా చేయబడిన పని కాజాలదు. Thanks for watching. Like, share and subscribe my channel.